హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది స్ట్రెచ్ మార్క్స్తో బాధపడుతూ ఉంటారు. డెలివరీ తర్వాత కంపల్సరీ అందరికీ కూడా ఈ మార్క్స్ అనేవి వస్తూ ఉంటాయండి. మార్క్స్ వల్ల ఏంటంటే మనం శారీ కట్టుకున్నప్పుడు అది కొంచెం కనిపిస్తూ చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది మనకి. ఈ స్ట్రెచ్ మార్క్స్ పోవడం కోసం చాలా రకాల క్రీమ్స్ని బయట అయితే కొంటూ ఉంటారు కదా, ఒకసారి ఇలా ఇంట్లో ట్రై చేయండి. ఈ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ముందుగా ఈ రెండు తీసుకోవాలండి. విటమిన్ ఈ క్యాప్సూల్ ఒకటి, అలాగే వ్యాస్లైన్ అండి. ఈ రెండు ఉంటే సరిపోతాయి. మీరు బయట చాలా కాస్ట్ పెట్టి క్రీమ్ కొనే కన్నా ఇంట్లోనే మీరు చాలా ఈజీగా చేసుకోండి. క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. అందులో నేను జస్ట్ ఒక స్పూన్ వ్యాజ్లైన్ అయితే వేసుకున్నాను. డెలివరీ అయిన తర్వాత ప్రతి ఆడవాళ్ళు ఫేస్ చేసే సమస్య ఇదేనండి. సో చాలా బాగా మనకి క్లియర్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను విటమిన్ ఈ క్యాప్సూల్ ఒకటి తీసుకుంటున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా ఈ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ముందే ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను, యూస్ చేశాను కూడా, చాలా బాగా మంచిగా వర్క్ అయింది. అందుకే మీకు నేను చూపిస్తున్నాను. ఇందులో మనం విటమిన్ ఈ ఆయిల్ని కూడా వేసేసుకోవాలి. ఈ రెండు కూడా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మీరు ఈ క్రీమ్ని ఇలాగే యూస్ చేసుకోవచ్చు, లేదో అనుకుంటే మీ ఇంట్లో అలోవెరా జెల్ కూడా ఉంటే మీరు ఒక స్పూన్ అలోవెరా జెల్ కూడా వేసుకుని కలుపుకోవచ్చు అండి. జస్ట్ అలోవెరా జెల్ అనేది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ అలోవెరా జెల్ కూడా వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నేను నా ఛానల్లోనే చాలా షార్ట్కట్లో వీడియోస్ అయితే చేస్తున్నానండి. అన్నీ యూస్ఫుల్గా ఉండే వీడియోసే ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరిన్ని బ్యూటీ టిప్స్ కోసం. ఇప్పుడు బాగా ఇలా మిక్స్ చేసుకున్న ఈ క్రీమ్ను మనం ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. ఇది ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుంది, పాడవదు క్రీమ్ అనేది. డైలీ మనం పడుకునే ముందు స్టమక్ మీద అప్లై చేసేసుకుని పడుకుంటే మార్నింగ్కి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. క్రమం తప్పకుండా ఒక 15 డేస్ పాటు ట్రై చేయండి.